John F Kennedy హత్యోదంతం గురించి వేలాది పేపర్ల సమాచారం ఇన్నాళ్ళు సీక్రెట్ గా ఉండిపోయింది. ఆయన హత్య ఎలా జరిగింది, ఎవరు కుట్ర చేశారు, కుట్ర వెనుక ఏ దేశం ఉంది, ఇలాంటి అనేక వివరాలు ఇప్పుడు ట్రంప్ కారణంగా బయటకొచ్చాయి. అధ్యక్ష ఎన్నికల ప్రచార సమయంలో దీనిపై హామీ సైతం ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్. తాను ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజుల్లోనే వాటిని విడుదల చేయడానికి ఉద్దేశించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేస్తానంటూ పలు ర్యాలీల్లో స్పష్టం చేశారు. ఇచ్చిన మాటను ఇప్పుడు నిలబెట్టుకున్నారు కూడా. వైట్ హౌస్ లోని తన ఛాంబర్లో వాటిని స్వయానా విడుదల చేశారు. 63,000 పేజీల డాక్యుమెంట్స్ ని ఎలాంటి సవరణలు కూడా చేయకుండా ఉన్నదున్నట్టుగా విడుదల చేశారు ట్రంప్. ఫలితంగా జాన్ ఎఫ్ కెన్నడీ హత్యోదంతంపై ఇప్పటి వరకు ప్రభుత్వం వద్ద భద్రంగా ఉంటూ వచ్చిన సీక్రెట్ డాక్యుమెంట్లు, ఇతర రికార్డులు యథాతథంగా వెలుగులోకి వచ్చినట్టయింది. తొలిసారిగా ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు డొనాల్డ్ ట్రంప్. పౌర హక్కుల ఉద్యమకారుడు Martin Luther King Junior, John F Kennedy, ఆయన సోదరుడు అప్పటి అధ్యక్ష ఎన్నికల అభ్యర్థి సెనేటర్ రాబర్ట్ ఎఫ్ కెన్నడీ హత్యలకు సంబంధించినటువంటి రహస్య పత్రాలన్నింటినీ కూడా వెలుగులోకి తీసుకుని రావాలనే డిమాండ్ అమెరికాలో చాలా కాలం నుంచి వినిపిస్తోంది. ఈ హత్యోదంతాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ డాక్యుమెంట్లను సంపూర్ణంగా బయటపెట్టడానికి ఉద్దేశించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై డొనాల్డ్ ట్రంప్ జనవరిలోనే సంతకం చేశారు. అయితే జాన్ ఎఫ్ కెన్నడీ హత్యోదంతం వివరాలను విడుదల చేశారు. 1961లో అమెరికాకు 35వ అధ్యక్షుడిగా జాన్ ఎఫ్ కెన్నడీ బాధ్యతలు చేపట్టారు. 43 ఏళ్లకే ఆయన పదవి అధిరోహించిన చిన్న వయస్కుడిగా అరుదైన ఘనత సాధించారు. 1963 నవంబర్ 22న టెక్సాస్ పర్యటనకు వెళ్లగా ఆయనపై దాడి జరిగింది. కారులో ప్రయాణిస్తున్నప్పుడు దుండగుడు వెనక నుంచి వచ్చి కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఈ హత్య కేసులో ముందుగా లీ హార్వే ఓస్వాల్డ్ అనే వ్యక్తిని ప్రధాన నిందితుడిగా పోలీసులు అరెస్ట్ చేయగా, కేసు దర్యాప్తు జరుగుతున్న సమయంలో అనూహ్యంగా అతను కూడా హత్యకు గురయ్యాడు. అయితే హార్వేను చంపిన హంతకుడిని పోలీసులు అరెస్ట్ చేసి శిక్ష వేయగా కొంతకాలానికి అతను కూడా క్యాన్సర్ వ్యాధి బారిన పడి మరణించాడు. అయితే అతని హత్యపై అనుమానాలున్నాయి. అప్పటి నుంచి kennedy హత్య కేసు ఓ పెద్ద మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే విచారణ తరువాత ఎంతవరకు జరిగింది, ఆ తర్వాత ఏం తేలింది అనే వివరాలను ప్రభుత్వం ఇన్నాళ్ళు రహస్యంగానే ఉంచింది. కానీ ట్రంప్ ఆ వివరాల్ని బహిర్గతం చేశారు. కాన్వాయ్లో ప్రయాణిస్తున్న సమయంలో లీ హార్వీ ఓస్వాల్డ్ అనే షార్ప్ షూటర్ ఈ హత్యకు పాల్పడ్డాడు. అప్పటి సోవియట్ యూనియన్తో అతనికి సంబంధాలున్నాయంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. kennedy హత్య జరగడానికి 4 నెలల ముందే, అంటే 1963 జూలైలోనే ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు దీనికి సంబంధించిన సమాచారాన్ని పసిగట్టినట్లు తాజా డాక్యుమెంట్లలో రికార్డైంది.
కెనడీని హత్య చేయడానికి ఓస్వాల్డ్ ప్లాన్ చేశాడని ఫెడరల్ ఏజెంట్లు ముందుగానే హెచ్చరించినట్లు తేలింది. ఇప్పుడు ఈ డాక్యుమెంట్లను US National Archives and Records Administration website లో పోస్ట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా సామాన్యులందరూ ఈ దస్తావేజులను చదవడానికి వీలుంది. ఈ సందర్భంగా బ్రిటన్ రాజకుటుంబానికి చెందిన ప్రిన్స్ హ్యారీ ఇమ్మిగ్రేషన్ కేసుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ని కూడా ట్రంప్ సర్కార్ రిలీజ్ చేసింది. 2020లో హ్యారీ వీసా దరఖాస్తు విషయంలో అవకతవకలు జరిగినట్లు ఆరోపణలున్నాయి. దీంతో యుఎస్ దర్యాప్తు చేపట్టింది. అందుకు సంబంధించిన దస్త్రాల్లో చాలా భాగం సవరణలు కూడా జరిగాయి. వాటిని తాజాగా బయటపెట్టారు. ఆయన గోప్యతకు రక్షణ కల్పించాలని బాధ్యత ఉందని, అందుకే దస్త్రాలను సవరించామని అధికారులు చెప్పారు. అంతేగాక వీసా జారీ సమయంలో ఆయనకు ప్రత్యేక ఒక మినహాయింపులు కూడా కల్పించినట్లు ఎలాంటి ఆధారాలు లేవన్నారు. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి 80 పేజీలను బహిర్గతం చేశారు. నేషనల్ ఆర్కైవ్స్ వెబ్సైట్ లో ప్రస్తుతం సుమారు 63,000 పేజీల డాక్యుమెంట్లను అప్లోడ్ చేశారు. రాబోయే రోజుల్లో మరికొన్ని ఫైళ్లను డిజిటలైజ్ చేసి అప్లోడ్ చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ హత్యాయత్నం విచారణకు చెందినటువంటి ఫైళ్లను ఇన్నాళ్ళు క్లాసిఫైడ్ గా ఉంచారని, ఇప్పుడు ఆ రికార్డులను బహిర్గతం చేస్తున్నట్లు ప్రభుత్వం చెప్పింది. జాన్ ఎఫ్ కెన్నడీ హత్య కేసులో ఆనాటి ప్రభుత్వం హస్తం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వంలోని కొందరు పథకం ప్రకారమే కెనడీని షూట్ చేసి చంపించినట్లు రూమర్స్ కూడా ఉన్నాయి. kennedy హత్యపై ప్రభుత్వ విచారణ రిపోర్ట్ను చాలా మంది అమెరికన్లు విశ్వసించడం లేదు. అమెరికా మెరైన్ ఉద్యోగి లీ హార్వే ఓస్వాల్డ్ మాజీ అధ్యక్షుడు కెనడీని హత్య చేసినట్లు రిపోర్ట్లో ఉంది. కానీ గ్యాలప్ పోల్ సర్వే ప్రకారం 65% మంది అమెరికన్లు ఆ నివేదికను నమ్మడం లేదు. అమెరికా ప్రభుత్వంతో కుమ్మక్కై ఓస్వాల్డ్ హత్య చేసి ఉంటారని 20% మంది అమెరికన్లు విశ్వసించారు. kennedy హత్యలో సిఐఏ హస్తం ఉన్నట్లు మరో 16% మంది నమ్మారు. జేకేఎఫ్ హత్యకు చెందినటువంటి ఫైళ్ల కోసం దశాబ్దాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ రహస్య పత్రాల్లో వెల్లడైన కీలకమైనటువంటి అంశం ఏమిటంటే, ఆయన హత్యకు నిఘా సంస్థలోనే కొంతమంది కుట్ర పన్నారా అన్న తేలనుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశాలతో విడుదలైనటువంటి రహస్య పత్రాల్లో సిఐఏ పాత్రకు సంబంధించినటువంటి ప్రస్తావనలు ఉన్నాయి. అయితే సిఐఏ పాత్రను నేరుగా వెల్లడించినప్పటికీ హత్యకు సంబంధించి ముందస్తు హెచ్చరికల్ని సిఐఏ కావాలని నిర్లక్ష్యం చేసిందని రహస్య దస్త్రాలు చూసిన వారు చెబుతున్నారు. అమెరికాలో అధ్యక్షుల హత్యకు పన్నాగాలు పన్నడం, దాడులు జరగడం సర్వసాధారణమైనటువంటి విషయం. అంతెందుకు, మొన్నటికి మొన్న డొనాల్డ్ ట్రంప్ పైన కూడా ప్రచార సమయంలో దాడి జరిగితే వెంట్రుక వాసిలో ప్రాణాలు దక్కించుకున్నారు. ఆ తర్వాత మరో దాడి నుంచి కూడా ఆయన బయటపడ్డారు. చరిత్రను చూస్తే పదవిలో ఉండగానే పలువురు అమెరికా అధ్యక్షులు హత్యకు కూడా గురయ్యారు. అమెరికాలో అధ్యక్షులు, మాజీ అధ్యక్షులపై హత్యాయత్నాలు సర్వసాధారణం. ఇప్పటి వరకు నలుగురు అమెరికా ప్రెసిడెంట్లు ప్రాణాలు కోల్పోయారు. అయితే చివరిగా జాన్ ఎఫ్ కెన్నడీ హత్య ఇప్పటి మిస్టరీగానే మిగిలిపోయింది. ఇక 6 దశాబ్దాల కిందట ఆయన టెక్సాస్ లో జరిగిన కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. అత్యంత శక్తివంతమైనటువంటి రైఫిల్తో దుండగుడు దాడి చేయడంతో తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. అయితే ట్రంప్ తాజాగా విడుదల చేయించినటువంటి ఈ క్లాసిఫైడ్ సమాచారం పెద్దగా సంచలన విషయాలు బయట పెట్టలేకపోయిందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. డాక్యుమెంట్లలో సంచలన విషయాలు వెల్లడి కానప్పటికీ భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల గురించి విలువైన సమాచారాన్ని అందిస్తున్నామని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు.
ముఖ్యంగా ఈ హత్య అమెరికా సోవియట్ సంబంధాలను ఎలా ప్రభావితం చేసిందో వివరిస్తాయని చెబుతున్నారు. ఓవైపు ట్రంప్ ఇప్పుడు రష్యాకు అనుకూలంగా ఉంటున్నారు. పుతిన్తో గంటపాటు ఫోన్లో మాట్లాడి పలు విషయాలను సానుకూల దృష్టితోనే పరిష్కరించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సమయంలో బయటపడ్డ kennedy హత్యోదంతం సీక్రెట్ పత్రాలను విడుదల చేయడం అమెరికా రష్యా ప్రస్తుత సంబంధాలను ప్రభావితం చేస్తాయా అన్న అనుమానం ఉంది. కాకపోతే అంతటి సంచలనాలేవీ కలగబోవడం లేదని చరిత్రకారులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా పత్రాలను విడుదల చేసి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పారదర్శకతతో కూడిన నవశకానికి నాంది పలికారని America National Intelligence Director Tulsi Gabbard వ్యాఖ్యానించారు. ఇక ఎలాంటి సవరణలు లేకుండానే kennedy హత్య రహస్యాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామని ఆమె వెల్లడించారు. 9 మంది పిల్లల్లో రెండో వాడైనటువంటి జాన్ ఎఫ్ కెన్నడీ మే 29, 1917న మసాచ్యూసెట్స్ లోని బ్రూక్లైన్ లో జన్మించారు. ఆయన తండ్రి తన పిల్లల్లో ఒకరు ఏదో ఒక రోజు అమెరికా అధ్యక్షుడు అవుతారని ఆశించాడంట. వాషింగ్టన్ డీసీలో జరిగిన kennedy అంత్యక్రియలకు 100కు పైగా దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. ఆయన కొద్ది కాలం మాత్రమే అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ శాంతి, న్యాయం, జాతీయ సేవ కోసం కృషి చేశారు. ఈ దేశం మీకేం చేయగలదో అడగకండి, దేశానికి మీరేం చేయగలరో చెప్పమని అనేవారు జాన్ ఎఫ్ కెన్నడీ. ఆయన తరచూ చెప్పే మాటలు అప్పట్లో యువతను బాగా ఆకట్టుకునేవని చెబుతున్నారు చరిత్రకారులు.